ఏనా వస్తావా? లక్ష్మీ వాళ్ళు ఇచ్చాను.
వచ్చాకే ఉండేదప్ప ఆటో.
ఎంత బాడిగా?
నా లక్ష్మీనగర్లోకి ఇటుకే కదా, ముప్పై రూపాయలు.
ఇరవై రూపాయలు ఇస్తాలేనా, ఈడే పక్కనే కదన్నా.
సర్లేనా, ఎక్కు కూర్చో లోపల.
సర్లేనా ఎక్కుతాను. కాదు, నీకు ఆటో తోలేకి వస్తుందేనా? నీకు ఆటో తోలేకి వస్తుందేనా?
ఇరవై ఐదేళ్ళు నా ఎక్స్పీరియన్స్, నువ్వు నాకు చెప్తా ఎక్కువే ఎక్కువ.
ముప్పై ఏళ్ళు ఎక్స్పీరియన్సా? నీ వయసు ఎంతనా ఇప్పుడు?
నా వయసు నాకు నలభై ఏండ్లు, ఎక్కున్నా ఎక్కువ.
అంటే నువ్వు పదహైదు ఏళ్ళ నుంచే ఆటో తోలుతున్నావు అనమాట. అప్పటికి లైసెన్స్ గీసెన్స్ ఏమి ఉండదు నీకు, కనీసం ఇప్పుడన్నా ఉందా?
నువ్వు ఇచ్చే ఇరవై రూపాయలకి నా లైసెన్స్తో ఏం పని అయితే అదేమన్నా ఉంటే ఆర్టీఓ చూసుకుంటాడు. ఎక్కువ స్వామి నువ్వు.
కాదు ఎక్కుతా కానీ అన్న సేఫ్గా తీసుకుపోయి నన్ను అటు దించుదావు కదనా, నా ప్రాణానికి ఏమి హాని ఏమి ఉండదు కదనా, ఇబ్బంది ఏమి ఉండదు కదనా, నా ప్రాణానికి ఏమి హాని ఏమి ఉండదు కదనా, ఇబ్బంది ఏమి ఉండదు కదనా.
యో, ఏం నీకు బుద్ధి ఉందా లేదా? ఎంతమందిని దించలేదా నువ్వు? నువ్వు ఎక్కువ ఊరికే ఎక్కేటట్లు లేతాడు బా.
ఏంటి అంత కోప్పడతావు? ఆటో ఎక్కే ప్యాసింజర్ నేను, ఆ మాత్రం అడగడంలో తప్పేముంది?
యో, ఇచ్చే ఇరవై రూపాయలకి ప్రాణాలు గ్యారంటీ ఏమయ్యా? ఉండేది ఒక కిలోమీటర్ ఉందా, ఎందుకు సతాయిస్తావు?
ఇగో అన్న ఎక్కుతానా లేదని నువ్వు అట్లా కోప్పడద్దు.
నీ ప్రాణానికి గ్యారంటీ, ఆ బండికి లైసెన్స్ ఉంది, ఆ బండి బాగుంది, ఏందన్నా నువ్వు సతాయి దగ్గర పోన్నా, లేదంటే ఎక్కడన్నా ఎక్కువ.
కాదన్నా ఏంది నువ్వు అట్లా విసిగించుకుంటావు? కస్టమర్ ఇక్కడ ప్యాసింజర్, ఏం ఊరినే వస్తున్నావా? నేను డబ్బులు ఇస్తాండేది.
నువ్వు ఇచ్చే ఇరవై రూపాయలకి ఇన్ని గ్యారంటీలు ఇల్లు అంటే నా చేత కాదు. నువ్వు అక్కడ పో స్వామి, ఎందుకు సతాయిస్తావు? పొద్దున్నే ఇంకా బోని కూడా కాలే, నీకు మొక్కుతాను, అక్కడ పోను ఆయన.
ఏం నీకు డ్రైవింగ్ వస్తుందో రాకుండా తెలియకుండా నేను ఎట్లెక్కల్లా? ఏడన్నా పోతా పోతా ఎవరినన్నా గుద్దితే ఏంది నా పరిస్థితి? ఇవన్నీ తెలియకుండా ఎట్లెక్కుతారు నా ఆటో?
లే, ఇంకొకసారి మాకు యాడే కానీ మా ఆటోల దగ్గర ఆటో బాడీ కన్నావా కిల్లు కిల్లు కొడతా నా కొడుక. నువ్వు పోవే ఫస్ట్, పనికి మళ్ళీ నా కొడక.
ఏందంత మర్యాద లేకుండా మాట్లాడతాడు కస్టమర్? నేనిడా చెప్తున్నా బాగుండదు చూడ నీకే.
ఇంకా మర్యాదకి పోవే.
ఏం మనిషి ఆటో బాడీ కడితే ఎట్లా అంటాడు ఈయన? తిక్కలో ఒకటి ఉన్నట్టున్నాడు.
ఎట్లా వాళ్ళు దొరుకుతారు మాకు పొద్దున్నే పనికి మళ్ళీ ఇల్లంతా. ఇరవై రూపాయలకి వాని ప్రాణానికి గ్యారంటీ, నా ఆటోకి లైసెన్సు. వీడెక్కన్నా వెళ్ళరా నాయన తండ్రి, తలకాయ తినేసినాడు పొద్దున్నే.
ఇదిగో లాస్ట్ క్వశ్చన్, ఇదిగో నువ్వు ఏమనుకోద్దు.
యో,
కాదు, నాకేమన్నా అయితే ఇన్సూరెన్స్ నాకు చేపించినావా నువ్వు?
ఏంది ఇన్సూరెన్స్ మా దగ్గర ఎందుకు లేదు? నువ్వు నా ఆటో ఎక్కినప్పటి నుంచి దిగే లోపల ఈ కిలోమీటర్ లోపల నువ్వు ఏడ చచ్చిపోయినా నీ ఇంటికి యాభై లక్షలు పంపిస్తా.
అవునానా? అబ్బా, ఇరవై రూపాయల బాడీకి యాభై లక్షలు ఇస్తావన్నా నువ్వు? ఈ మధ్య చచ్చిపోతే కానీ యాభై లక్షలు వస్తాయి. బా, ఇరవై రూపాయలకి చాలా మేలన్నా.
ఏ ఇన్సూరెన్స్ కావాలంటే ఇరవై రూపాయలు కాదు, రెండు వేలు కట్టాలా.
ఏదైనా రెండు వేలు కట్టాలన్నా వీటికిటికి వెయ్యికి నా పోనా బాగా చెప్పినా కానీ నేను ఏడ రాను. రెండు వేలు అమ్మయ్యా నేను కట్టను.
పాతాలేదు, యాభై వేలు కావాలంటే రెండు వేలు ఇన్సూరెన్స్ కట్టాలా. ఏం యాభై లక్షలు తేరగా ఉద్దరగా వస్తుంది అనుకుంటే ఏమన్నా అత్తే రెండు వేలు ఇచ్చి ఫస్ట్ ఆటో ఎక్కయ్యా రా.
నో, నీకు రెండు వేలు ఇచ్చేది వద్దు, నాకు యాభై లక్షలు వద్దు, నేను నడుచుకుంటూ పోతా. ఏమొద్దు పోనా, ఏమొద్దు నాకు, నాకు వద్దు పో.
ఏమయ్యా యాభై లక్షలు ఇస్తానంటే రెండు వేలకి వెనక్కి పోతాండావు.
ఏంది ఇరవై రూపాయలు బాడికి రెండు వేలు అడిగినాడు. ఎంత ఇన్సూరెన్స్ ఇస్తే మాత్రము ఇట్లా చేస్తారా వీళ్ళు? మామూలుగా ట్రైన్ టికెట్, ఫ్లైట్ టికెట్ యాడ తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చే టికెట్లోనే మొత్తం అన్ని ఇస్తారు. ఎప్పటికి మళ్ళీ రెండు వేలు ఎక్స్ట్రా ఇల్లు అంట. మాకేం పట్టింది, నేను నడుచుకుంటూ పోతా, మాకేం అవసరం లేదు.